హలో అండి, హాయ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇది తేలు అండి. ఇది పొలాల్లో ఎక్కువ ఉంటుందండి. అయితే వర్షాకాలం వస్తే గార్డెన్లో కూడా వస్తాయండి. ఎందుకంటే ఇది సంవత్సరం వరకు నీళ్లు ఆహారం తీసుకోకుండా బోరియాల్లో దాక్కుంటాయండి. ఇప్పుడు వర్షాలు పడగానే బయటకు వస్తుంటాయి అన్నమాట. ఇలా ఇదిగో చూడండి, గార్డెన్లో ఇలా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. మా గార్డెన్లోకి వచ్చేసిందండి. ఇదిగో చూడండి ఎలా కరవటానికి వస్తుందో. ఇది పైన ఉంది కదండి కొండెం, దాంతోనే కుడుతుంది ఇది. ఇది కుడితే చాలా మంటగా ఉంటుందంట. ఇది చాలా ప్రమాదకరమైందండి. దీనికి విరుగుడు కూడా ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ ఇలా వర్షం పడినప్పుడు అయితే బయటకు వస్తూ ఉంటాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే గార్డెన్లు లాన్లు ఉన్నవాళ్ళు చిన్నపిల్లలతో జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే చిన్నపిల్లలు ఎలా పడితే అలా ఆడుకుంటూ ఉంటారనమాట. లాన్లో పచ్చగా ఉందని చెప్పి, మెత్తగా ఉందని చెప్పి ఆడుకోవడానికి ఇష్టపడుతుంటారండి. కానీ ఇలా వర్షాలు పడినప్పుడు అయితే ఇవి ఉంటాయి. ఈ తేళ్ళు ఎక్కడ పడితే అక్కడ కొంచెం గుబురుగా ఉన్న చోట్ల అట్లా ఉంటాయండి. పిల్లలు ఆడేటప్పుడు మనం గమనిస్తూ ఉండాలన్నమాట. పిల్లలకి తెలియదు కదా, ఇది కుడితే చాలా ప్రమాదం కాబట్టి పిల్లల్ని గమనిస్తూ ఉండాలండి. లైక్ చేసి.